కల్చర్ ఫౌండేషన్ చైర్మన్ మరియు బీజేపీ గంగవరం మండలం అధ్యక్షులు పేర్ల అప్పారావు ఆధ్వర్యంలో పెదగంట్యాడ గొడ్డువానిపాలెంలో దివ్యాంగుల స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న కూటమి నాయకులు బీజేపీ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు, జనసేన నాయకులు తిప్పల రమణారెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై ఐదు మంది దివ్యాంగులకు ఉచితంగా నలభై ఐదు రోజుల పాటు computer course, office staff assistant వంటి వృత్తి విద్యలో ఉచితంగా వసతి, భోజనం, శిక్షణ ఇచ్చి వారికి పలు సంస్థల్లో ఉద్యోగాలు ఇప్పిస్తారని తెలిపారు. గాజువాకలో ఉన్న మూగ, చెవిటి, అంధ వంటి దివ్యాంగ విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కల్చర్ ఫౌండేషన్ ద్వారా పేర్ల అప్పారావు చేస్తున్న సేవలను కొనియాడారు. కార్యక్రమంలో నాయకులు ములకలపల్లి ప్రకాష్, జీలకర్ర రమణ, భువనేశ్వరి, గిరి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. కల్చర్ ఫౌండేషన్ మరియు ట్రైన్ సంస్థ ఆధ్వర్యంలో ఆ సంస్థ చైర్మన్ పేర్ల అప్పారావు గారు, గిరి గారి ఆధ్వర్యంలో మన పెదగంట్యాడ గొడ్డివానిపాలెంలో ఒక రెసిడెన్షియల్ హాస్టల్ ప్రారంభించడం జరిగింది. సుమారు ఇరవై ఐదు మంది ఎవరైతే దివ్యాంగులు విద్యార్థులు ఉంటారో వారందరికీ కూడా ఉచితంగా కంప్యూటర్ శిక్షణ, అదేవిధంగా బయట ఎక్కడైనా వాళ్ళు జాబ్ చేసుకోవడానికి అవసరమైన స్కిల్ డెవలప్ చేయడం కోసం ఈ యొక్క సెంటర్ని ప్రారంభించినందుకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు గవర్నీయులు జనసేన నాయకులు శ్రీ తిప్పల రమణారెడ్డి గారు, అదేవిధంగా బీజేపీ గత పదేళ్లుగా ఈ కల్చర్ ఫౌండేషన్ అదేవిధంగా ట్రైన్ సంస్థ ఆధ్వర్యంలో ఎంతో మంది నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ వాళ్ళకి ఉచితంగా ట్రైనింగ్ ఇస్తూ వారందరికీ కూడా సిఎంఆర్ అదేవిధంగా పలు ఫార్మాసిటికల్ కంపెనీస్లోను ప్రైవేట్ కంపెనీస్లోను కూడా కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు రావు కాబట్టి ఇలా ట్రైనింగ్ ఇచ్చి స్వచ్ఛంద సంస్థల ద్వారా వారికి ఆర్థికంగా ప్రతి నెల వృత్తి కల్పిస్తున్నటువంటి సంస్థ మన కల్చర్ ఫౌండేషన్. మీకు ప్రత్యేకమైన అభినందనలు అండి. మీరు భవిష్యత్తులో ఇలాంటి బ్రాంచెస్ మరిన్ని ప్రారంభించి ఎంతో మంది నిరుద్యోగ యువతకు మీరు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరుకుంటూ మరి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మా అందరినీ ఆహ్వానించి మరొకసారి కల్చర్ ఫౌండేషన్ అప్పారావు గారికి, గిరి గారికి, మిగతా పెద్దలందరికీ ధన్యవాదాలు.
కల్చరల్ ఫౌండేషన్ చైర్మన్ అప్పారావు గారికి, మన గాజువాక బీజేపీ నియోజకవర్గం కర్ణారెడ్డి నరసింహరావు గారికి, అలాగే బ్రదర్ ప్రకాష్ గారికి, జీలకర్ర. మరి ఈ ప్రాంతంలో పేర్ల అప్పారావుకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఎంచేతంటే ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన చేస్తున్నారు. చాలామందికి డబ్బు ఉంటుంది, కానీ సేవ చేసుకునే అవకాశం దొరకదు. అది భగవంతుడు కృప ఉన్న వాళ్ళకే అది అవకాశం దొరుకుతుంది. మరి అలాంటి వ్యక్తి అప్పారావుకి మనమందరూ కూడా చేయూతనివ్వాలి. మరి ఇక్కడ దివ్యాంగులకి ఒక ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసి కంటిన్యూస్గా ఎనిమిది సంవత్సరాలు వాళ్ళకు ట్రైనింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న ఎవరైతే వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళ ఆ సంస్థల్లోనే వీళ్ళకి ఉద్యోగాలు ఇప్పించడానికి అనేక జాబు ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి అలాంటి వ్యక్తికి మరి భగవంతుడు సహాయ సహకారాలు అందించాలి. మరి త్వరలో మేమందరం అయితే ఈ ట్రస్ట్కి ఒక మంచి కలెక్టర్ గారిని కానీ ఇటు ఎమ్మెల్యేలు గారిని సంప్రదించి ఒక ట్రస్ట్కి ఒక మంచి స్థలం ఏర్పాటు చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎంచేతంటే ఒక సమాజంలో ఒక వ్యక్తికి అందరూ సహాయ సహకారాలు ఉండాలి, అప్పుడే సమాజం బాగుంటుంది. ఇలాగ కష్టాలు ఉన్న వాళ్ళకి ఆదుకోవడానికి కొంతమంది అయినా సరే ముందుకు రాగలుగుతారు. ఒకరిని చూసి ఒకరిని తెలుసుకొని ఇలా ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తే కొంతవరకే పేదరికాన్ని నిర్మూలించవచ్చు. మరి ఇంతటి చక్కని అవకాశం ఇచ్చిన అప్పారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు చేసుకున్నాను. జై హింద్.
నమస్కారం. ఈరోజు కల్చర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులు అంటే ఎస్హెచ్ఐ మాట్లాడలేరు, వినపడదు, ఆర్థో శారీరక వైకల్యం కలిగిన వారు, ఎంఆర్ మానసికంగా ఇబ్బంది కలిగిన వారు, అలాగే లో విజన్ సరిగ్గా కంటి చూపు లేనివారు, ఇలాగా దివ్యాంగులైన వారు అందరికీ కూడా నలభై ఐదు రోజుల పాటు రెసిడెన్షియల్ ట్రైనింగ్ ఇచ్చి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం లక్ష్యముగా ట్రైన్ ట్రస్ట్ వారు ఆ సహకారంతో కల్చర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాలుగా ఈ ట్రైనింగ్ సెంటర్ రన్ చేస్తున్నాము. ఈరోజు పెదగంట్యాడ గొడ్డువానిపాలెంలో నూతనంగా హాస్టల్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు శ్రీ తిప్పల రమణారెడ్డి గారు, గాజువాక బీజేపీ కన్వీనర్ శ్రీ కర్ణమరెడ్డి నరసింహరావు గారు వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. వీటికి అందరూ కూడా వివిధ దివ్యాంగుల సంఘాల నాయకులు, దివ్యాంగుల పిల్లలు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఈ రోజు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు ఈ కార్యక్రమం నిర్విరామంగా హాస్టల్తో కూడిన ట్రైనింగ్ ఉంటుంది. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తారు.